వచ్చిన.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో లక్ష మందితో బహుజన మహాసభ ఏర్పాటు చేయబోతున్నాను. అదే మన జనసేవా సమితి సంఘం ఆధ్వర్యంలో త్వరలో లక్ష మంది పిలుపుకి పిలుపునిస్తున్నాను. ఈ పిలుపు మేరకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఒక లక్ష మంది ఆ వేదిక మీద ఉండబోతురు, ఆ గ్రౌండ్లో ఉండబోతురు. మరి ఆ పై వేదిక మీద ఎవరు ఉండబోతున్నారు అంటే విశ్వధన్ మహారాజ్ గారు, తీన్మార్ మల్లన్న గారు, మందకృష్ణ మాదిగ గారు, ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి కులం నుంచి రాష్ట్ర అధ్యక్షులు కూడా ఆ వేదిక మీద ఉండబోతురు. మరి విశ్వనాథ్ మహారాజు, తీన్మార్ మల్లన్న వస్తారా అంటే తప్పకుండా రావాల్సిందే. రాని ఎడల వాళ్ళు దొంగలే. ఎవరైతే ఆ వేదికకు రారో వాళ్ళు దొంగలే. కొద్దిమంది చెప్పిన మాటలు వినొచ్చు, కొద్దిమంది వాళ్ళ మాట వీళ్ళ మాట లేని రాకపోవచ్చు. ఎవరైతే ఆ వేదిక మీదకి రారో వాళ్ళు దొంగలుగా పరిగణిస్తాము. ఎందుకంటే విశ్వధన్ మహారాజు గారు, తీన్మార్ మల్లన్న గారు ఇద్దరు కలిసిపోతే ఇక్కడ రాజ్యాధికారం సాధ్యం. తీన్మార్ మల్లన్న వే గొప్పగా ఉంది, ఇటు విశ్వధన్ మహారాజు వే గొప్పగా ఉంది, వాళ్ళ ఆలోచనలు గొప్పగా ఉన్నాయి, వాళ్ళ మాట విధానం సూపర్గా ఉంది. మరి వీళ్ళిద్దరు కూడా ఒక వేదిక మీద కలిసి ఉంటేనే బహుజన రాజ్యాధికారం ఏర్పడుతుంది, కానీ లేని ఎడల ఏర్పడదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇంకోటి, ఈ వేదిక ద్వారా ప్రజలందరికీ మనం ఏం చెప్తున్నాం అంటే బీసీ రాజ్యాధికారం, అదే విధంగా బహుజన రాజ్యాధికారం రావాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తాం, ప్రజల్ని చైతన్యం చేస్తాం, ప్రజా అభివృద్ధి కోసం ఏం చేయాలనో కార్యనిర్వాహక చర్యను మనం ముందు పెడతాం, వాళ్ళ ముందు, ప్రజల ముందు. ప్రజలతోంటే పరిపాలన నడుస్తుందని కూడా వాళ్ళకి తెలియజేస్తాం. ఇట్లా అగ్రకులాల చేతిలో పెట్టి వాళ్ళ పెత్తందారు లెక్క వాళ్ళ పెత్తనాలు నడిచే విధానాలను మనం అసలే తేమని చెప్పి కూడా ఈ ఈ సభ ద్వారా తెలియజేస్తాం. అయితే ఎట్లా వస్తారు ఈ లక్ష మంది అంటే వాళ్ళే వస్తారు, అంత ప్రచారం చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సూర్యాపేట జిల్లా కేంద్రంలో లక్ష మంది తీసుకురావాలంటే తగుళ్ళ జనార్దన్ వల్లనే అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా సంఘం అనేక ప్రోగ్రాలు చేసింది కదా, అన్ని ప్రోగ్రాల్లో చాలా మందిని కూడగట్టిన అందరినీ కూడా అందరినీ కూడా ఒక ఒక తాటి మీద తీసుకొచ్చి ఎన్నో ప్రోగ్రాలు చేసిన, రిజర్వేషన్ల కోసం కొట్లాడినా కనుక మళ్ళీ ఆ వేను ముందుకు తీసుకుపోయే లక్ష మందితో బహుజన మహాసభను సూర్యాపేట జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. మరి విశ్వధన్ మహారాజ్ గారు, ఇటు తీన్మార్ మల్లన్న గారు ఇద్దరు వస్తారా అంటే తప్పకుండా వస్తారు. ఇద్దరి కాడికి పోతా, ఇద్దరిని అడుగుతా, తప్పకుండా ఆ వేదిక మీదకి రావాలని చెప్పి కూడా త్వరలో వారిద్దరిని కోరడం జరుగుతుంది. వాళ్ళు తప్పకుండా వస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి రాకపోతే పరిస్థితి ఏంటంటే, రాకపోతే రాకపోయా ఏం చేస్తాం, వాళ్ళ దొంగలు, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వారి కుటుంబ ఉనికి కోసం, ఆయన రాజకీయ ఉనికి కోసం వాళ్ళు ఈ వేలు ఎంచుకున్నారని కూడా మనం తెలియజేస్తాం. గతంలో అందరూ ఆ పార్టీలో ఈ పార్టీలో ఉన్న వాళ్ళే, ఆ విధానాలతో నడిచిన వాళ్ళే. కానీ ఇవాళ ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఇలా రిజర్వేషన్లు అనేసరికి వాళ్ళు అన్ని నాటకాలు ఆడుతున్నారు, కాంగ్రెస్ కానీ, ఇటు బీజేపీ కానీ, ఇటు బీఆర్ఎస్ కానీ, తదితరులు అగ్రకులాలు కానీ. అయితే వీళ్ళందరూ రిజర్వేషన్లు వచ్చి అనేసరికి నాటకాలు ఆడుతున్నారు కానీ రిజర్వేషన్లు ఇచ్చే కాడ లేరు. అందుకనే మన రాజ్యాన్ని మనం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవాలి కనుక మన రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఫస్ట్ అన్ని జిల్లా కేంద్రాల్లో ఇట్లా లక్ష మందితో బహుజన మహాసభలు ఏర్పాటు చేసుకొని బహుజనులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి రిజర్వేషన్ల కోసం కొట్లాడవలసిన అవసరం ఉంది బీసీలు. మరి బీసీల రిజర్వేషన్ల కోసం మరి అందరూ కూడా పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సూర్యాపేట జిల్లా కేంద్రంలో త్వరలోనే అతి త్వరలోనే లక్ష మందితో జనసేవా సమితి ఆధ్వర్యంలో లక్ష మందితో బహుజన మహాసభను ఏర్పాటు చేయబోతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.